ముందైతే రీల్ సేవ్ చేసుకోండి అండ్ ఫాలో చేయండి. ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి వీడియోని అయితే షేర్ చేయండి. మీకు 30 days photography సిరీస్లో ఇది డే 12. ఈ రోజు అయితే మనం ISO గురించి ప్రాక్టికల్గా చూద్దాం. ISO అంటే మనము స్క్రీన్ ఆన్ చేస్తే మనకి కింద ISO అని చెప్పేసి 100 నుంచి స్టార్ట్ అయ్యి ఒక్కొక్క కెమెరాకి ఒక్కొక్క మ్యాక్సిమం లిమిట్ ఉంటుంది అనమాట. కొన్ని అడ్వాన్స్డ్ కెమెరాస్ అయితే మనకి 50 నుంచి స్టార్ట్ అవుతుంది ISO అనేది. సో ఇష్టం వచ్చిన ISO అనేది సెట్ చేసుకొని ఫొటోస్ తీసుకోవచ్చు మనము. ఇప్పుడు ఆ స్టోన్ అయితే ఫోటో తీస్తాను. ఇప్పుడైతే మనకి ISO అనేది 100లో పెట్టుకున్నా మనకి కావాల్సిన షట్టర్ స్పీడ్ అనేది వస్తుంది. సో మనం 100లో పెట్టి ఫోటో తీస్తున్నాను నేను. ఈ స్టోన్ని ఇప్పుడు డే టైంలో ఒక ISO పెట్టి ఫోటో తీద్దాం. చూడొచ్చు, 100లో పెట్టినప్పుడు ఫోటో చూస్తే ఎంత క్లారిటీగా వచ్చిందో, మొత్తం అంతా ఏం నాయిస్ లేకన్నా క్లియర్గా షార్ప్గా వచ్చింది.
ఈవినింగ్ లైటింగ్ కండిషన్ అయితే ఇట్లా ఉంది. సో అనేది మాక్సిమం ఎంత సపోర్ట్ చేస్తుందో అంత మాక్సిమం పెట్టి ఫోటో తీస్తున్నా. మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం అంతా గ్రైనీ గ్రైనీగా, మొత్తం పిక్చర్ అంతా గ్రైనీ గ్రైనీగా వచ్చి అసలు షార్ప్నెస్ గా కూడా లేదనమాట. అనేది ఫుల్ గా పెంచేసామనుకో ఫోటోలో లైటింగ్ అయితే యాడ్ అవుతుంది, నాయిస్ అనేది యాడ్ అయిపోతుంది.